రెండు వేల పద్నాలుగు నేను వచ్చిన తర్వాత రెండు వందల పెన్షన్ని ఒకేసారి వెయ్యి చేసి ఐదు రెట్లు పెంచా. మళ్ళీ వెయ్యిని రెండు వేలు చేశా. అంటే ఐదు సంవత్సరాల్లో పది రెట్లు పెంచిన పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీ. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అప్పట్లోనే అరవై లక్షలకి ఇచ్చాం. నేను పింఛన్ ఇస్తే ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెంచి దానికేదో వాలంటీర్లు పెట్టి, అంటే రాజకీయ దురుద్దేశాలతో చేసి ఇప్పుడు మనల్ని విమర్శిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఈ నెల పెన్షన్లు ఇవ్వాలా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. సచివాలయంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది స్టాఫ్ ఉన్నారా లేదా? ఒక్కొక్క మనిషి నలభై ఐదు పింఛన్లు ఇస్తే రెండు రోజుల్లో మొత్తం పింఛన్లు ఇవ్వచ్చు, అవునా కాదా? ఈరోజు ఎన్నో తారీఖు? మూడో తారీఖు అయిపోయిందా లేదా? ఇచ్చాడా పింఛన్లు? సచివాలయం డబ్బులున్నాయా సచివాలయంలో? బుద్ధి సిగ్గు ఇది లేకపోతే ఇరవై ఎనిమిది నువ్వు ఒక జీవో ఇచ్చావు, ఈ నెల మేము మూడో తారీఖు పింఛన్లు ఇస్తారని చెప్పావు. అంటే ముందుగా ప్రణాళిక తయారు చేసుకున్నావు. అంటే వచ్చిన డబ్బులు పదమూడు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టులకు ఇచ్చుకొని, నీ మనుషులకి ఇచ్చుకొని లంచాలు మెక్కి ఈ పెన్షనర్స్ పేదవాళ్ళని, వృద్ధుల్ని బాధ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు రమ్మన్నారు, ఎందుకు రమ్మన్నారు అని అడుగుతున్నా. మూడు రోజులని చెప్తున్నా, మీరు పెన్షనర్స్ని సచివాలయానికి పిలవద్దండి, మీరే ఇంటికి వెళ్ళండి. రెండు రోజుల్లో ఇవ్వచ్చు, మీరు అనుకుంటే ఒక రోజుల్లో ఇవ్వచ్చు. నీకు ముఖ్యమంత్రిగా చేత కాకపోతే దద్దము అయితే నువ్వు దిగిపో, వన్ డేలో ఏ విధంగా ఇవ్వాలి నేను ఇచ్చి చూపిస్తా. నాకు అనుభవం ఉంది.